ప్రియులారా, దయచేసి అందరూ చాలా శ్రద్ధ వహించి వినబడుతున్న కొద్దిసేపు కూడా దేవుని మాటలను ఆసక్తితో వినవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి అంశాన్ని మీ ముందుకు తీసుకుని రావాలనుకుంటున్నాను. అదే విచిత్రమైన వెతుకులాటలో క్రైస్తవులు. వెతుకులాట గురించి ముందుగా మనం ఆలోచిద్దాం. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయము 26వ వచనం మనం చదవగలిగితే, యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఇక్కడ రెండు మాటలను, రెండు పదాలను ఇప్పుడు మనం జాగ్రత్తగా చదువుదాం. భూమి మీద ఒకరి నుండి అనేక మంది మనుషులు ఈ భూమి మీద పుట్టుకొస్తూ ఉన్నారు. అయితే ఇలా పుట్టుకొస్తున్న ప్రతి ఒక్కరూ దేని నిమిత్తం భూమి మీదకి వస్తున్నారు, దేని నిమిత్తం భూమి మీద జన్మిస్తున్నారు అంటే, వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో. తడవులాడడం అంటే ఏంటండి? తడవులాడడం అంటే వెతకటం. తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తము. ఎవరిని వెతకాలంటే భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి దేవుణ్ణి వెతకాలి. అలా వెదకు నిమిత్తము ఏం చేశాడు ఆయన అంటే, నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండేవాడు కాదు. వెంటనే ఈ మాట రాశాడు. వెతకాలి అంటున్నాడు, నన్ను కనుగొనాలి అంటున్నాడు. అయితే నేను దూరంగా మాత్రం ఉండేవాడిని కాదు సుమా, దగ్గరగానే ఉంటాను, దూరంగా ఉండను, కానీ మీరు నన్ను వెతకాలి. మరి వెతుకుతున్నారా ఈ భూమి మీద సృజింపబడిన ప్రతి మనిషి అంటే? దేవుని వెతికే మనుషులు ఎవరు కనబడడం లేదండి. దేవుని వెతికే వారు ఎవరున్నారా అని దేవుడు ఎక్కడి నుంచి చూస్తున్నాడో తెలుసా అండి? 14వ కీర్తనలో 2వ వచనంలో మాట రాయబడి ఉంటుంది, వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని ఆయన ఎక్కడి నుంచి చూస్తున్నాడో తెలుసా? ఆకాశములో నుండి చూచి నరులను పరిశీలించెను. అసలు వెతికే పని ఎవరిది? మనుషులది. మనుషులేమో పరలోకపు తండ్రిని వెతకమంటే దేవుడు ఏం చేస్తున్నాడు? నన్ను వెతికే వారెవరని ఆయన వెతుకుతున్నాడు. ఇప్పుడు పరమందున్న దేవుడి భూమి మీద చూస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను వెతుకుతున్నారా? నన్ను తడవులాడుతున్నారా? అప్పుడప్పుడు చీకట్లో కరెంటు పవర్ పోయినప్పుడు మనం ఏదైనా వస్తువు కనబడకపోతే మనం తడుగుతాం, ఏదుంది ఏదుంది అని. అంటే మనకు తడిగితే మన చేతికి అది స్పృశిస్తుంది, మనకి టచ్ అవుతుంది. ఓకే, ఇది ఇక్కడ ఉంది, మనకు అర్థమవుతుంది. తడవులాడాం కాబట్టి, వెతికాం కాబట్టి మనకు దొరికింది. మరి పరలోకమందున్న దేవుని తడవులాడి వెతికి కనుగొన్న వారు ఎవరు? ఎవరైనా ప్రపంచంలో ఉన్నారని దేవుడే శ్రద్ధతో చూస్తున్నాడు. మరి చూస్తున్నారా?
దేవుడు అంటాడు, నేను దగ్గరగా ఉన్నాను కదని ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతాను అనుకుంటున్నారా? ఎప్పుడైనా సరే మేము వెతుకుతామండి, ఎప్పుడు వెతికితే అప్పుడు దొరుకుతాడులే, దేవుడు ఎక్కడికి పోతాడు అనుకుంటున్నారేమో. దేవుడు ఏమంటున్నాడు చూడండి, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6వ వచనం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం మనం చదవగలిగితే, యెహోవా
యెహోవా మీకు దొరుకు కాలమందు
మీకు దొరుకు కాలమందు, అంటే దొరికే కాలం అంటూ ఒకటి ఉందా?
ఆయనను వెతుకుడి.
ఏమంటే మీరు ఇక్కడ ఏదో వెతుకుతున్నారు కదండి, దొరికే టైం వేరే ఉందండి. అక్కడ అప్పుడు మీరు వస్తే మీకు మామిడి పళ్ళు కానీ, ఈ పలానా చీరలు కానీ, పలానా వస్తువులు కానీ దొరుకుతాయండి, దొరికే టైం కాదండి అంటారు కదండి. మీరు వినే ఉంటారు కదా ఈ మాటలు, అమ్ముకునే వర్తకులు చెప్తుంటారు మనకి. మరి దేవుడు అంటున్నాడు వెతకండి వెతకండి అంటున్నాడు. మరి వెతకమంటే ఎప్పుడైనా దొరుకుతాడా అంటే ఇక్కడ దేవుడు మరొక మాట చెప్తున్నాడు, యెహోవా దొరకు కాలమందు మీరు వెతకండి. అంటే దేవుడు దొరికే టైం ఉందా? ఉంది. ప్రకృతిలో ప్రతిదీ సీజనల్ గా ఏమొస్తుందో మనకు తెలుసు, సీజనల్ ఫ్రూట్స్ మనకు తెలుసు, ఏ సీజన్ లో ఏం ధరించుకోవాలో తెలుసు. కానీ దేవుడు దొరికే సీజన్ అంటూ ఒకటి ఉందా? దేవుడు దొరికే కాలం అంటూ ఒకటి ఉందా? ఉందని ఆయనే చెప్తున్నాడండి. దేవుడు దొరుకు కాలమందు మీరు ఆయన్ని వెతకండి. మరి వెతుకుతున్నారా? ఆ టైం మనకి తెలుసా? దేవుడు దొరికే కాలం మనకు తెలుసా? ఏమంటే మల్లెపూలు ఎప్పుడు దొరుకుతాయండి? సమయం తెలుసు. బంగినపల్లి మామిడి పళ్ళు ఎప్పుడు దొరుకుతాయండి? తెలుసు. అన్నిటికీ భూమి మీద ఉన్న మనుషులకి ఏ సమయంలో ఏది దొరుకుతుందో తెలుసు. కానీ పరలోకమందున్న దేవుణ్ణి ఏ కాలంలో వెతకాలో, ఏ కాలంలో వెతికితే దొరుకుతాడో తెలుసుకుంటున్నారా మనుషులు? లేదండి. లేదని నేను ఎందుకు చెప్తున్నానంటే, నన్ను వెతకండి నేను దొరుకుతానన్న దేవుడు ఆయన వెతకకపోయేసరికి ఏం చేస్తున్నాడో మరొక మాటను కూడా చూద్దాం. ప్రతి మాట నేను బైబిల్లో చూపించేందుకు చెప్తున్నానంటే ఏదో వచ్చారండి చెప్పేసి వెళ్ళిపోయారని అనుకోకూడదు కదండి. ప్రతిదీ అందుకే బైబిల్లో చూపిస్తున్నాను. హోషేయ గ్రంథం 5వ అధ్యాయము 15వ వచనం. హోషేయ గ్రంథం 5వ అధ్యాయము 15వ వచనాన్ని ఏమంటున్నాడు?
వారు మనసు త్రిప్పుకొని
వారు మనసు తిప్పుకొని నన్ను వెతకు వరకు నేను తిరిగిన స్థలమునకు పోవుదును. అంటే యెహోవా దొరికే టైం ఒకటి ఉంది, ఆ టైంలో వీళ్ళు వెతకలేదట. వారు మనసు తిప్పుకొని నన్ను వెతకు వరకు నేను తిరిగిన స్థలమునకు పోదును. వాళ్ళకి ఎప్పుడైతే మనసు వచ్చిందో అప్పుడు వస్తాలే. ఇందుకే దేవుని వెతికిన వారు ఎవరి గురించి అనుకోకండి. ఇక్కడ రాయబడిన సందర్భం ఎవరి గురించి అంటే ఇశ్రాయేలీల గురించి. ఇశ్రాయేలీల గురించి మనకు తెలియంది కాదండి. దేవుడు వాళ్ళని ప్రేమించడం, వాళ్ళని ప్రేమించి ఐగుప్తు బానిసత్వం నుంచి తప్పించడం, అనేకమైన ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు వారి జీవితాల్లో బ్రతికున్నంత వరకు చేయటం మన చిన్ననాటి నుండి మనం చదువుకుంటున్నాం. అయితే ఇశ్రాయేలీయులు ఏమైనా దేవుని వెతికి ఆయన కనుగొని ఆయన ఎడల భయభక్తులు కలిగి నమ్మకముగా ఉన్నారంటే లేదండి.
లేదు. ఆయన వెతకండిరా వెతకండిరా అంటే వెతకడం లేదు. ఇంకైనా నేను వెతకను, మీరు వెతుకుతారా నేను దొరకను మీకు, మీరు వెతికేటంత వరకు నేను ఉంటాను. ఇంకా మీరు మనసు తిప్పుకోవట్లేదు, నాపై మీరు భయభక్తులు పూనుకోవడానికి మీరు సిద్ధంగా లేరు కాబట్టి నేను తిరిగి నా స్థలానికి వెళ్ళిపోతాను. ఎందుకంటే దొరికే కాలంలో మీరు రాలేదు, దొరికే కాలంలో మీరు రాలేదు కనుక నేను ఇప్పుడు మీకు కనపడడానికి సిద్ధంగా లేను, అందుకే నా స్థలానికి నేను వెళ్ళిపోతాను. అంతే కదండి. ఎవరికైనా మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి, పలానా గంటకి మీరు రావాలని అపాయింట్మెంట్ ఇస్తాం. 10 గంటలకు రమ్మన్నప్పుడు 10 గంటలకే కలవాలి ముఖ్యమైన వ్యక్తిని. లేదండి నేను 2 గంటలకు వస్తానంటే ఆ వ్యక్తి ఉంటాడా? అపాయింట్మెంట్ ఇచ్చిన వ్యక్తి ఉండడు. నేను నిన్ను ఎన్ని గంటలకు రమ్మని నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు, నేను ఎందుకు నీకోసం వెయిట్ చేయలే, నేను వెళ్ళిపోతాను ఎక్కడి నుంచి వచ్చాను. మనుషుల మనసులో దేవుడి మనసు కూడా అర్థమవుతుందా మనకి? ఇవన్నీ మన జీవితంలో ఎందుకు జరుగుతున్నాయంటే ఏదో ఒక పాఠం, ఏదో ఒక పాఠం దేవుడు మనకు నేర్పించాలని మన జీవితంలో ఇవి జరిగేలా చేస్తున్నాడు. ఒక మనిషి, అది డాక్టర్ అయినా లేదా ప్రముఖమైన వ్యక్తి అయినా సరే, ఒక వ్యక్తి అపాయింట్మెంట్ ఇస్తే ఆ టైంకి సరైన సమయానికి వెళ్ళాలి, అతన్ని కలవాలి, కనుగొనాలి అని ఎదురు చూస్తున్న మనిషి, మరి దేవుడు మనకిస్తున్న ఈ కాలంలో దేవుని వెతకగలుగుతున్నామా? ఇశ్రాయేలు వెతుకుతారు వెతుకుతారు అనుకున్నాడు, ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయనకెవరు తన్ను వెతికేవారు కనిపించడం లేదు. నిరాశ చెందాడు ఆయన. నా స్థలానికి నేను వెళ్ళిపోతాను అనుకున్నాడు, వెళ్ళిపోయాడు. అయితే ఎంతో మంది వెతకాలి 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 అనుకున్న కొంతమందికి దేవుడు దొరకలేదండి. ఎప్పుడు ఏ సందర్భంలో అంటారా? ఇశ్రాయేలీయులు న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో ఇక ఏలీ గారి తరం వచ్చేసిందండి. ఏలీ గారి తరం వచ్చింది, సమూయేలు కాలం వచ్చింది. ఆ రోజుల్లో దేవుణ్ణి చాలా మంది వెతుకుతున్నారటండి. చదువుతామండి అన్నమాట. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. అంటే ఎదురు చూస్తున్నారు కానీ దేవుడు ఎవరితోనైనా మాట్లాడుతున్నాడా? దేవుని మాట దొరుకుతుందేమో, దేవుడు మనకి ఏదైనా చెబుతాడేమో అని వెతుకుతున్నారు, వెతుకుతున్నారు కానీ దొరకటం లేదు. అరుదు అంటే ఇక చాలా కష్టం అన్నమాట. అంతలా దేవుని వెతుకుతున్న మరి దేవుడు దొరికాడా వీళ్ళకి? దొరకలేదు. అంటే దేవుడు దొరికే కాలంలో వెతకాలి, వెతకకుండా ఆయన దొరికే కాలంలో కాకుండా మీరు ఇంకే సమయంలో మీరు వెతకాలనుకున్నా ఆయన దొరకడు. అందుకే ఆయన గురించి ఒక మాట రాయబడిందండి రోమపత్రికలో. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 20వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 20వ వచనం చూడండి.
మరియు యెషయా తెగించి, తెగించి అన్న పదం మీకు అర్థమవుతుందా? ఎవరైనా ఒక మాటలు మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడాలి అంటారు, నిదానించి మాట్లాడాలి అంటారు. కానీ ఇక్కడ యెషయా గారు నిదానించి మాట్లాడడం లేదు, తెగించాడు. ఎవరేమనుకున్నా పర్వాలేదు అనుకున్నప్పుడు ఒక మనిషి ఎలాగైతే ప్రవర్తిస్తాడో, ఎలాగైతే మాట్లాడతాడో, ఇక్కడ ప్రవక్త అయిన యెషయా గారి గురించి పౌలు గారు రాస్తూ మరియు యెషయా తెగించి చెప్పేస్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని,
అని విచారింపని వానికి ప్రత్యక్షమై.
నన్ను విచారింపని వానికి ప్రత్యక్షమైతే. చూసారా దేవుడు మనసు ఎలా మారిపోయిందో? అందరూ నన్ను వెతకాలి అనుకుంటున్నాడు, ఇంకెవరు వెతకపోయేసరికి ఈయనేమనుకుంటున్నాడు, మీరెవరైతే వెతుకుతారో వాళ్ళకి నేను ఇక కనబడను, నన్ను వెతకని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను కనబడతాను, నా గురించి విచారింపని వాళ్ళకి నేను ప్రత్యక్షమవుతాను. నిజంగా అవుతాడా దేవుడు? నిజంగానే ప్రత్యక్షమవుతాడా? నిజంగా వాళ్ళతో మాట్లాడతాడా అంటే మాట్లాడతాడండి. ఇప్పుడు మనం చదువుకున్నామే సమూయేలు గారి గ్రంథంలో, ఆ సమయంలో దేవుడు ఎవరికి కనిపించడం లేదు, దేవుడు ఎవరితో మాట్లాడడం లేదు. కానీ సమూయేలు దగ్గరికి దేవుడు వచ్చాడు. ఎవరితో? ప్రవక్తలతో మాట్లాడడం లేదు, న్యాయాధిపతులతో మాట్లాడలేదు. ఎవరి దగ్గరికి వచ్చాడు? సమూయేలు, సమూయేలు అని పిలిచాడు. ఇంతకీ సమూయేలుకి అప్పటికి దేవుడైన యెహోవా అంటే ఏంటో పరిపూర్ణమైన అవగాహన ఉందా? లేదు. కానీ భక్తిపరుడు, చిన్ననాటి నుంచే భక్తిలో పెరిగాడు గనుక ఆయన మీద ఆయనకి మక్కువ ఎక్కువై తను వెతక్కపోయినా, దేవుని స్వరం వినకపోయినా ఈయన వస్తాడు 2-3 సార్లు. ఏలి పిలుస్తున్నాను అనుకుంటున్నాడు, చిన్నోడు కదండి, దేవుడు అంటే తెలియదు. ఎవరు పిలుస్తున్నాడు? చిత్తం నువ్వు వస్తున్నానని ఎవరి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు? ఏలి గారు పిలిచారేమో ఏలి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. కానీ పిలిచింది ఎవరు? దేవుడు. ఏమండి, ఏలి ఎదురు చూస్తున్నాడా దేవుని వాక్కు కోసం? సమూయేలు ఎదురు చూస్తున్నాడా? ఏలి అంటే ఒక యాజకుడైన వాడు దేవుని వాక్కు కోసం ఎదురు చూస్తున్నాడా? చిన్న పిల్లవాడైన సమూయేలు ఎదురు చూస్తున్నాడా? వెతుకుతున్నాడా అంటే వెతుకుతున్న వాళ్ళకి ఆయన మాట తటస్థించలేదు. వెతకకుండా నిద్రపోతున్న చంటి పిల్లాడికి, పసి పిల్లాడికి దేవుని మాట దొరికింది. అంటే దేవుడు తనంతట తానే ప్రత్యక్షపరుచుకుంటున్నాడు తను వెదకని వారికి. సమూయేలుకి ప్రత్యక్షపరుచుకున్నాడు. అలాగే ఒక మోషే గారి గురించి మనం ఆలోచిస్తే, మోషే గారు ఎవరైనా దేవుని కోసం వెతికారా అండి? ఎప్పుడైతే ఐగుప్తీయుల్ని కొట్టి చంపేశాడో, ఈ విషయం ఫరోకు తెలిసింది అనుకున్నాడు, వెంటనే పారిపోయాడు మిద్యాను దేశానికి. మిద్యాను దేశానికి పారిపోయి అక్కడ గొర్రె మందలు మేపుకుంటే ఎక్కడ దేవుడు ఉన్నాడని వెతకడం లేదు, గొర్రెలు ఎక్కడ తప్పిపోతున్నాయని గొర్రెల మందలు కాచుకుంటున్నాడు మోషే. కానీ వెతుకుతున్నది ఎవరు అక్కడ? ఐగుప్తు దేశంలో వాళ్ళందరితో దేవుడు మాట్లాడా? బానిస రకంలో ఉన్న వారితో, ఇశ్రాయేలీయులతో లేదే. గొర్రెలు కాసుకుంటున్న వాడి దగ్గరికి వచ్చి మోషే మోషే అని పిలిచాడు. సమూయేలుని పిలిచినట్టే మన సందర్భం చదువుకున్నాం కదండి. మోషే మోషే అంటున్నాడు అంటే వెతకనోళ్ళకి దొరుకుతున్నాడు ఈయన. అయ్యా మమ్మల్ని కాపాడు మమ్మల్ని కాపాడన్న వాళ్ళతో డైరెక్ట్ గా మాట్లాడా?
లేదు. నన్ను వెతకని వారికి నేను దొరుకుతాను అంటే ఇదేనా దేవుని మనసు? దేవుని మనసు ఇది ఎలా ఉందంటేనండి, అప్పుడప్పుడు చిన్నపిల్లలు ఆటలు ఆడుతుంటారు కదా, హైడ్ అండ్ సీక్ అని, దాక్కునే ఆట. ఎవరో పలు చోట్ల అక్కడక్కడ దాక్కుంటూ ఉంటారు. ఎవరైతే పట్టుకోవాలో నేను పట్టేసుకున్నానని ఇతని వెళ్ళి పట్టుకోవాలి కదా. అలా కాకుండా ఎవరినైతే వెతుకుతున్నారో, ఇదిగో నేను ఇక్కడ చేయి చూపించారనుకోండి, నువ్వు ఆట తప్పు ఆడుతున్నావు, వద్దు నువ్వు ఆటలోంచి వెళ్ళిపో అంటారు. ఇప్పుడు దేవుడేమో వెతకమని మనుషులు చెప్పాడు, మనుషులు వెతుకుతున్నారా? వెతకట్లేదు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? ఇదిగో నేను ఇక్కడున్నాను, నేను ఇక్కడున్నాను ఆయన చేయి పెట్టి పిలుస్తున్నాడు. మోషే రా నేను ఇక్కడున్నాను, సమూయేలు ఇలా రా నేను ఇక్కడున్నాను అని వెతకాల్సిన వాళ్ళు వెతకపోతుంటే ఈయన వెళ్ళి ఇదిగో నేను ఇక్కడున్నానని తను చూపించుకుంటున్నాడు. అమ్మలు అంతే కదండి, పిల్లలతో ఆడుకునేటప్పుడు పిల్లలు తన అనుబంధాన్ని పెంచుకోవాలని ఏం చేస్తుంటారంటే అక్కడే ఉంటారు, పిల్లల దగ్గరే ఉంటారు. నా బిడ్డ నన్ను కనుగొంటాడా లేదా, ఎక్కడున్నావు తల్లి, ఎక్కడున్నావు తల్లి అంటే చిన్న పిల్లలు ఏమంటారు, అమ్మ ఎక్కడున్నా ఎక్కడున్నా వెతుకుతూ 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 ఉంటారు. ఇంకా వాళ్ళు వెతకపోయేసరికి ఏడుపు మొదలు పెడతారు వాళ్ళు. మా అమ్మ నాకు కనిపించట్లేదు, ఎక్కడుంది ఎక్కడుందని వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తుంది అమ్మ? కట్టెన్ వెనకాల తలుపు వెనకాల దాక్కున్నామా మెల్లగా అడుగులు వేసుకుంటూ వచ్చి నాన్న నేను ఇక్కడున్నాను అని చెప్తుంది. ఎందుకు? మీరు ఎలాగా వెతకని రాలేదు కదా, నేనే వచ్చేస్తాను అంటారు కదా. దేవుడు మన పట్ల చేసింది అదే. వెతకలేదు మనం ఎవరు, అలాగని వెతకలేదని మనం ఏమైనా ఏడుస్తున్నామా? నరకంలో ఏడుస్తాం. ఇప్పుడు గనక భూమి మీద దేవుని వెతకపోతే, ఆయన వెతికి ఆయన దొరికే కాలంలో మనం వెతకపోతే మనం అందరం నరకానికి వెళ్ళిపోతాం. అక్కడ యుగయుగములు ఏడాల్సి ఉంటుంది. అందుకు దేవుడు మనపై జాలి చూపించి ఒక కన్న తల్లిలా నేనున్నాను రా, నేనున్నాను, మీకు దొరుకుతానని చెప్పాడు. ఇదే మనసు, ఒక తల్లి మనసు, ఒక తండ్రిని దేవుని మనసు అనుకుంటే యేసుక్రీస్తు వారి విషయానికి వద్దాం. యేసుక్రీస్తు వారు బ్రతికున్నంత కాలం శాస్త్రులు పరిసయ్యులు అనే వాళ్ళు ఆయన ప్రశాంతంగా ఉండనివ్వలేదండి. మాట్లాడితే నువ్వేనా రాబోయే కావాడు, నువ్వేనా మెస్సీ, నువ్వేనా, మాతో స్పష్టంగా చెప్పు అని ఎన్ని చోట్ల ఆయన అడుగుతారోనండి. అయితే దానికి ఎప్పుడు కూడా ఆయన నోరు తెరవలేదు. నేనే మెస్సీని అని చెప్పలేదు. రాబోవాడు నేను, ఇంకెవరి కోసం మీరు ఎదురు చూడనక్కర్లేదని చెప్పలేదండి. ఎవ్వరికి నోరు తెరిచి ఇదిగో అభిషక్తుడిని నేనే, నేనే దేవుని కుమారుణ్ణి అని ఎవరికైనా చెప్పాడా? చెప్పలేదు. ఆఖరికి దెయ్యాలు ఇదిగో ఈయన క్రీస్తు, ఈయన దేవుని కుమారుడు క్రీస్తు అని చెబుతుంటే దెయ్యాన్ని గద్దించాడు. అంటే తన్నెవరో తనంతటి తానే భూమి మీదకి వచ్చి చెప్పాడా? ఎన్ని ప్రాంతాలు తిరిగారు? ఒకసారి బైబిల్ మనకి తిరిగేస్తే యేసుక్రీస్తు వారు ప్రయాణం చేసిన ప్రాంతాలు ఉంటాయి మనకి. అన్ని ప్రాంతాల్లో తిరిగాడు, నేనే దేవుని కుమారుని చెప్పుకోలేదు. వెతుకుతున్న వాళ్ళకి శాస్త్రులకి పరిశీలకి చెప్పాడా అంటే అస్సలే చెప్పలేదు. కానీ ఆయన ఏం చేశాడో చూడండి ఒకసారి.
యోహాను సువార్త 4వ అధ్యాయము 26వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయము 26వ వచనం. యేసు, నీతో మాటలాడుచున్న నేనే ఆయన. ఇక్కడ సందర్భం ఏంటంటే, సమరయ స్త్రీ నీళ్లు చేదుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు వారికి అక్కడికి వెళ్ళి, అమ్మ నాకు దాహం అవుతుంది, కొంచెం నీళ్ళు ఇవ్వమ్మా అన్నప్పుడు, ఆమె ఎవరో కాదండి, ఆమె నలుగురు భర్తలు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు అప్పటికి, కానీ ఉన్నవాడు భర్త కాదు. ఈయన వెళ్ళి వెళ్ళి నేనే రక్షకుడిని, నేనే దేవుని కుమారుని ఎవరు చెప్తున్నాడు? ధర్మశాస్త్రంలో పండితులైన పరిశీలిక, శాస్త్రులుగా, అధికారులుగా ఎవరికి చెప్తున్నాడు? పాపపు కోపంలో కూరుకుపోయిన స్త్రీ దగ్గరికి వెళ్ళి, నువ్వు అంటున్నావి ఆయన వస్తాడు మాకు అన్ని చెప్తాడు అని, ఆయన ఎవరో కాదు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయన్ని. వెతికిన వాళ్ళకి చెప్పాలి కదా, మాకు మాట్లాడు మాట్లాడని ఆయన చుట్టూ గుమిగూడి అడుగుతున్నప్పుడు చెప్పాలి కదా. అక్కడ నోరు తెరవని ఆయన ఎవరి దగ్గర తెరుస్తున్నాడు? ఒక సమరయ స్త్రీ దగ్గర. మరొక సందర్భాన్ని కూడా చూద్దాం. యోహాను సువార్త ఈ 9వ అధ్యాయంలో ఒక పుట్టు గుడ్డువారిని స్వస్థపరుస్తారు. స్వస్థపరిస్తే శాస్త్రులు పరిసయ్యులు ఆ స్వస్థపరచబడిన వాడిని వెలేసేశారు. ఎందుకు వెలేశారు చెప్పమంటారా? ఈ నేను స్వస్థపరిచింది ఎవరు, ఆయన ఎవరో మాకు చెప్పు, ఆయన ఎవరో మాకు చెప్పు అని అతను బెదిరిస్తే అతను అంటాడు, అతను ఎవరో నాకు తెలీదు, ఎందుకు మీరు ఇంత అడుగుతారు, మీరు కూడా ఆయన శిష్యులైపోతారా ఏంటి అని అడిగేసరికి వాళ్ళ కోపంతో రౌద్రంతో నిండిపోయి, మేము ఆయన శిష్యులయ్యేదేంటి, నువ్వు పాపంతో పుట్టావు, నువ్వు పాపమైన మనుషుడివి, మేమెందుకు అతను నమ్ముతామని అతను ఊర్లో నుంచి వెలేశారంటండి. వెలేసిన తర్వాత ఏం జరిగిందంటే 35వ వచనం, యోహాను సువార్త 9వ అధ్యాయము 35వ వచనం చదవండి. పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా అని అడిగాను. ఇక్కడ చూడండి, ఆయన చాలా మందిని స్వస్థపరిచారు కదా. యేసుక్రీస్తు వారు బ్రతుకున్న కాలంలో ఆయన స్వస్థపరిచిన రోగం అంటూ లేదు. ఆయన ఎంతో మందిని చనిపోయిన వారిని తిరిగి లేపాడు. అందరి దగ్గరికి ఆయన వెళ్ళి కనుగొన్నాడు. మరలా 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరిస్తే ఒక్కడే వెనక్కి తిరిగి వచ్చాడని శభాష్ అన్నాడు. నువ్వు వెళ్ళి యాజకులు కనపరుచుకో, దేవుని కృతజ్ఞతలు చెల్లించు, నువ్వు ఒక్కడవే వచ్చాడు అన్నాడు అంతే. అంతకు మించి ఈయన ఎదురెళ్ళలేదు, నేను స్వస్థపరిచిన 10 మంది ఎక్కడున్నారని. కానీ ఎక్కడా జరగనట్టుగా కేవలం పుట్టుగుడ్డివాడు స్వస్థపరచబడ్డం జరిగిన తర్వాత అతని పరిశీలి వెలేసేశారనగానే ఈయన ఏమైపోతున్నాడు? ఆదరించడానికి వెళ్తున్నాడు. ఎలాంటి ఆదరణ? ఏం కాదులే వెలివేసిన అని చెప్పడం లేదు. నువ్వు దేవుని కుమారుని విశ్వాసం ఉంచుతున్నావా? అసలు ఆయన స్వస్థపరచడానికి, దేవుని కుమారుని విశ్వసించడానికి ఇదేంటి సంబంధం? వెలేసినోడితో వెళ్ళి ఇది అడుగుతారా?
నేను మాట్లాడతాను పదా, నీవేం మాట్లాడటం లేదు. వానిని కనుగొని అంటే ఎక్కడున్నాడో వెతికాడనమాట. ఎవరు వెతకాలి వాస్తవానికి? ఎవరు వెతకాలి? స్వస్థపరచబడినవాడు వెతకాలి. ఇదిగో నువ్వు స్వస్థత నేను చేయమని నేను అడిగానా, నన్ను వెలేశాడన్నవాడు అడగాలి. కానీ వెతుకుతుంది ఎవరు? వానిని కనుగొని. కనుగొని ఆ మాట చూడండి, కనుగొన్నాడట, వెతికాడట, కనుగొన్నాడట. నువ్వు దేవుని కుమారుని విశ్వాసం ఉంచుతున్నావా అని అడిగినందుకు వాడు, ప్రభువా నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు. ఆయన ఎవడు? అసలు దేవుని కుమారుడు అంటేనే తెలీదు. దేవుని కుమారుడే తెలియనోడు ఎలా విశ్వసిస్తాడు? విశ్వసించగలడా? విశ్వసించలేడు. నేను విశ్వసించడానికి అసలు దేవుని కుమారుడు ఎవడనంటే ఈయనేమంటున్నాడు చూడండి, యేసు నీవు ఆయన్ని చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే. ఇది ఎలా ఉంది చెప్పండి? శాస్త్రులు, పరిసయ్యులు, యోహాను గారు కూడా చెరసాల నుంచి కబురు పంపుతారు, రాబోచున్నవాడు నువ్వేనా అని. వీళ్ళెవ్వరికైనా చెప్పాడండి? మీరు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు 4 సువార్తలు చదవండి, ఎక్కడ ఇటువంటి సందర్భాలు మనకు బైబిల్లో కానరావు. కానీ ఈ వ్యక్తి పట్ల ఎందుకు ఇంత శ్రద్ధని చూపించాడు? ఏమో, తన్ను వెతకని వారికి అసలు దేవుని కుమారుడు అంటేనే తెలియదట, మెస్సియా అంటేనే తెలియదట. ఆ సమరయ స్త్రీకైతే మెస్సీ వచ్చినట్టు నాకు తెలుసు, అతను వచ్చి మాకు అన్ని చెప్తాడని మెస్సీని గురించిన కనీస సమాచారం ఆ సమరయ స్త్రీ దగ్గర ఉంది. కానీ ఈ గుడ్డివాడి దగ్గర అసలు లేనే లేదండి. అసలు ఏమీ తెలియని వ్యక్తి దగ్గరికి వచ్చి నువ్వు నన్ను నువ్వు చూస్తున్నావే, ఆయన దేవుని కుమారుడు, ఇది మాట్లాడుతున్నాడే ఆయనే దేవుని కుమారుడని, ఇదిగో నేను ఎక్కడున్నాను ఎక్కడున్నానని చెప్పుకుంటున్నాడు ఏంటండి యేసుక్రీస్తు వారు? నన్ను వెతకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి. విచారించాడా ఈ పుట్టుగుడ్డివాడు? విచారించలేదు, అసలు వెతకలేదు, ఎవరైనా అని కూడా అనుకోలేదు. నన్ను విచారింపని వారికి నేను ప్రత్యక్షమై తిని. అబ్బా, ఎంత అదృష్టవంతురండి. జయశాలి గారు ఉన్నారండి. సెమినార్కి చాలా మంది వస్తుంటారు. సెమినార్లో చాలా మంది వచ్చినప్పుడు ఆయన వేదిక మీదకి ఎక్కి, నేను శ్రీనుని కలవాలనుకుంటున్నాను, దయచేసి శ్రీనుని వేదిక మీదకి రా అంటే వచ్చిన వేల మంది సమూహంలో అతను పిలిచాడంటే అతను ఎంత గొప్పోడో అనుకుంటాం కదా, అనుకుంటాం. అమ్మో ఎవరైనా మనం చూడలేని మనలో కుతూహలం పెరిగిపోతుంటుంది, ఎవరిని పిలవకుండా ఆయనే పిలిచారేంటి, ఆయన్ని కలవాలనుకుంటున్నారేంటి అని అనుకుంటామే. లోకరక్షకుడైన వాడు ఈ భూమి మీదకి 2000 సంవత్సరాల క్రితం వచ్చి ఎవరితోనూ చెప్పకుండా ఇతని దగ్గరికి వెళ్ళారంటే ఏంటో అండి ఆయన చేసుకున్న అదృష్టం. మరి పుట్టుగుడ్డివాడనేమో, ఈ లోకాన్ని చూడలేదు నువ్వు, కానీ లోకాన్ని చూసిన తర్వాత నీకు చెప్పబోయే ఒక మహత్కర విషయం ఏంటంటే నువ్వు దేవుని కుమారుని చూస్తున్నావు. పుట్టుగుడ్డివాడు అప్పటి వరకు ఏమీ చూడకపోయినా దేవుని కుమారుని చూశాడు, అతని కన్నులు ధన్యములయ్యాయి. అంత ప్రత్యేకత వాళ్ళకుందా? అసలు సమరయ స్త్రీ అంటే ఆ ఊర్లో లెక్కే లేదు. ఒక గుడ్డివాడు వెలేసేశారు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నాడు అంటే ఆయన మనసు ఏంటో ఆలోచించండి. ఇంకా మరొక వ్యక్తి చివరిగా, ఆయన ఎవరో తెలుసా అండి? మీకు బాగా తెలుసు.
పౌలు గారు. ఆయన ఎలాంటోడండి? యేసు అన్న పేరు వినబడితే చంపేయటమే. యేసు అనే పేరు ఎవరైతే విశ్వసిస్తారో, స్మరిస్తారో వాళ్ళని మరణము వరకు హింసించి వాళ్ళని ఎంత నరకయాతన పెట్టాడో మనం చెప్పక్కర్లేదు. చదువుకున్నాం మనం చాలాసార్లు పౌలు గారి గురించి. ఈయన దమస్కుకు వెళ్తున్నాడు. ఎందుకు? ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మారో వాళ్ళందరినీ నేను చెరసాల్లో వేసేస్తాను, వాళ్ళని చంపేయాలి, మరణం వరకు హింసించాలి అని పత్రికలు తీసుకుని గుర్రం మీద స్వారీ చేసుకుంటూ వెళ్తుంటే ఈయన అక్కడ ప్రత్యక్షమయ్యాడండి. ఎందుకు? సౌలా, సౌలా, నువ్వెవడవు అంటే, ఇదిగో నీవు హింసించుచున్న యేసును నేనే. అంటే ఆయన మనసు ఏంటి? వెతకని వారికే నేను దొరుకుతాను, నన్ను ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళకే నేను దొరుకుతాను. ద్వేషించాడా సౌలు? పౌలుగా మారాడు కదండి, ద్వేషించాడా? అంత ద్వేషంతో నిండుకున్న వ్యక్తిని 14 పత్రికలు పౌలు గారు రాశారు. క్రీస్తును పోలి నడుచుకున్న వాడు అంతటి అయ్యాడంటే ఎంత ఆశ్చర్యం. మీకు ఆశ్చర్యం వేస్తుందో లేదో కానీ నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది ఈ సంగతులను చదువుకున్న తర్వాత. ఏంటి ఆయన మనసు ఏంటి? నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి నేను ప్రత్యక్షమైతిని అంటున్నాడంటే ఎంత పుణ్యం చేసుకున్నారు ఒక మోషే కానీ, ఒక సమూయేలు గారు కానీ, ఒక పౌలు గారు కానీ, ఒక పుట్టు గుడ్డివాడు కానీ, ఒక సమరయ స్త్రీ కానీ. వీళ్ళందరి గురించి మనం చదువుకున్నప్పుడు ఆ గుడ్డివాడిని నేనైతే బాగున్నావు అన్న ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందో లేదో కానీ నాకు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో ఆలోచన వచ్చింది ఏంటంటే, పుట్టు గుడ్డివాడికైనా ఆయన దొరికింది? పుట్టు గుడ్డివాడికైనా నేనే దేవుని కుమారుడని నేను చెప్పింది కాదు. నేను ఒక ప్రశ్న వేస్తానండి, మీరు ఆలోచించుకోండి. ఇక్కడ ఇప్పుడు మీరు బైబిల్ పట్టుకొని ముసుగు వేసుకొని చాలా సక్రమమైన విధానంలో కూర్చుని దేవుని మాటలు వింటున్నారు, కానీ మీరు ఎవరైనా పుట్టిన మొదలుకొని నిజమైన దేవుడు ఎక్కడున్నాడని వెతికారా? నేనైతే వెతకలేదండి, నేను వెతకలేదు. కానీ ఈరోజు అదే నిజమైన దేవుడిని గురించి వేదిక మీద నిలబడి దేవుని గురించి మాట్లాడుతున్నంటే ఇదేంటో తెలుసా? విచిత్రమైన వెతుకులాట. నేను వెతకకపోయినా నన్ను ఆయన వెతికాడు. దావీదునే కనుగొన్నాడేమో దేవుడు అనుకోకండి, మనందరినీ కనుగొన్నాడు ఆయన. ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించడానికి నేను దావీదును కనుగొని ఉన్నాను అనే మాట ఎంత ప్రాముఖ్యమైనదో ఈ 2000 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంగణంలో ఎవరైతే కూర్చున్నారో, క్రైస్తవులుగా ఉన్నారో, మనందరినీ దేవుడే వెతికాడు. మనమేం వెతకలేదు. మనల్ని వెతికి మనల్ని కనుగొని, ఇదిగో ఇదే నిజమైన వాక్యం, ఇదిగో ఈయనే నిజమైన దేవుడు, ఈయనే నిజమైన కుమారుడు అని సత్యవాక్యం మన చెవుల్లో ప్రతిధ్వనించేలా వినిపిస్తున్నది కేవలం దేవుడే. మీరెవ్వరూ వెతకలేదు, నేను వెతకలేదు, మనం ఎవరు వెతకపోయినా, మనం వెతకపోయినా నన్ను వెతకని వారికి నేను దొరికి తిని అన్నాడే. ఆ జాబితాలో మనం కూడా ఉన్నాం. పుట్టుగుడ్డివాడే కాదు, ఒక సమరయ స్త్రీయే కాదు, ఒక సమూయేలే కాదు, మనందరినీ దేవుడు వెతికాడు. ఏమంటే వెతికి వెతికి కనుగొన్న తర్వాత మరి ఆయనకి మన పట్ల ఎంతో ఆలోచన, ఎంతో ప్రణాళిక ఉందని మనం గ్రహించగలుగుతున్నామా?
క్రైస్తవులుగా మారిపోయాం, అయిపోయిందా? నిజమైన దేవుని తెలుసుకున్నాం, సరిపోయిందా? ఇంతటితో దేవుడు సంతోషపడతాడా? వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుంచి చూస్తున్నాడు. అయితే దొరకలేదు, ఆయనే వచ్చాడు. నేనేనయ్యా దేవుణ్ణి, ఇదిగో 66 పుస్తకాల్లో రాయబడిన సంగతులు చదవండి, నేను ఎక్కడున్నాను, నా మనసు ఏంటి, నా బాధ ఏంటి, అన్ని మీద నేను పంచుకుంటున్నాను. ఇదిగో మన చేతిలో ఉందండి దేవుని మనసు. మనం అడక్క ముందే, మనం వెతక్క ముందే మన చేతిలోకి 66 పుస్తకాలు తీసుకుని వచ్చి ఇచ్చాడే. మన కోసం ఎంత ఆలోచన కలిగి ఉన్నాడే. మరి ఆయన గురించి మనం చేస్తున్న ఆలోచన ఏంటి? ఆలోచించండి. దేవునికి మన వల్ల కలుగుతున్న లాభం ఏంటి? ఒక దావీదును కనుగొన్నాడు, తన ప్రజలను ఏలే రాజయ్యాడు, తన బ్రతుకు కాలం అంతా దేవుని పిల్లలకు సేవ చేసి మరణించాడు దావీదు. ఒక సౌలుని కనుగొన్నాడు యేసుక్రీస్తు. ఏమయ్యాడు? అనేక ప్రాంతాలు తిరిగి ఎండనక వాననక పగలనక ఎన్నో సార్లు చెరసాల్లో బంధించబడి మరణం వరకు హింసించబడి దేవుని సంఘాలను అనేక ప్రాంతాల్లో స్థాపించాడు పౌలు గారు. అంటే వెతకని వారికి దొరుకుతున్నాడు. అలా తను వెతకకుండా ఎవరికైతే తను వెళ్ళి ప్రత్యక్షపరుచుకుంటున్నాడో వాళ్ళందరూ దేవునికి ప్రయోజనకారులుగా మారారు. మరి మనం విచిత్రమైన వెతుకులాటలో మనం దేవునికి దొరికాం. మనం వెతకాల్సింది పోయి ఆయనే మనకి దొరికాడు ఎదురు. క్రీస్తు అనే రక్షకుడు మనకు అందించాడు. అద్వితీయ దేవుని బయలుపరిచాడు యేసుక్రీస్తు. ఇంకా ఇంకేం వెతకాలి మనం? ఏం చేస్తున్నారు తెలుసా అండి? ఎక్కడ మంచి ఉద్యోగం దొరుకుతుందో ఈ వెతుకులాటలో మిగిలిపోయారు. ఎప్పుడు మంచి ఉద్యోగం వస్తుందో, ఎక్కడ మంచి వరుడు దొరుకుతాడో, ఇవే కదండి ఆలోచిస్తున్నారు, ఇవే కదా వెతుకుతున్నారు. దేవుని పక్కన పెట్టేశాం కదా మనం కూడా. దొరికినందుకు ఆయనకు మనం చేస్తున్నది ఏంటి ఆలోచించండి. మన వల్ల ఆయనకి ఏమైనా ఆనందం ఉందా? వచ్చి వాక్యం విని ఏదో ప్రార్థన చేస్తే ప్రార్థన చేసుకొని ఆమె నన్ను ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుందా? యేసుని ఎవరైతే రక్షకునిగా అంగీకరించి ఈయన నిజమైన దేవుడిని ఒప్పుకుంటారో వాళ్ళు ఏం చేయాలంటే విశ్వసించి తిని గనుక మాటలాడి తిని అని వ్రాయబడింది రోమపత్రికలో. అందుకే అబ్రహాము గారు కానీ, ఇసాక్ గారు కానీ, యాకోబు గారు కానీ మరి వెళ్ళిన ప్రతి చోట్ల దేవుడెవరో తెలియటానికి బలిపీఠాన్ని కట్టారు. నిజమైన దేవుడు ఎవరో తెలియడానికి వెళ్ళిన ప్రతి క్రైస్తవులు ప్రారంభ శతాబ్దంలో యేసుక్రీస్తు నామాన్ని స్మరిస్తూ ఆ నామాన్ని అనేక ప్రాంతాల్లో ప్రకటించారండి. ఒక పక్క సౌలు చంపేస్తున్నా ఎవరెవరైతే యేసు నామాన్ని స్మరిస్తున్నారో వాళ్ళని వెలివేసేస్తాము, వాళ్ళని హింసిస్తాము అని అంటున్నా వాళ్ళ బెదిరింపులకు జడియకుండా ఆ కాలంలో ఇంకా విస్తృతమైంది క్రైస్తవ్యం. ఎంత నన్ను కనుగొన్నాడే, నేనేం గొప్ప ఘనుడునా? కాదే, ఏమీ చెయ్యలేని నన్ను, ఒక పాపిని నన్ను వెతకి రక్షించాడే యేసుక్రీస్తు వారు.
నశించుచున్న వారిని వెదకి రక్షించుటకే ఈ లోకమునకు యేసుక్రీస్తు వారు వచ్చారు. వెతికాడు, రక్షించాడు. ఏంటి రక్షించిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయగలుగుతున్నాం? అన్ని కాళ్ళు, చేతులు, మాట అంతా స్పష్టంగా వస్తుంది మనుషులకి, కానీ ఆ మాటలు దేనికి ఉపయోగిస్తున్నారు? చేతులు ఇంత ఫ్రీగా మనం మూవ్ చేయగలుగుతున్నాం, ఇంత మనకి ఎంత స్వేచ్ఛ ఉంది, ఎలా మాట్లాడగలం, తిరగగలం, ఏదైనా చేయగలం. కానీ ఈ చేతులతో, ఈ కాళ్ళతో, ఈ నోటితో దేవుని మహిమపరచగలుగుతున్నామా? వెదకి కనుగొన్నాడు మనందరినీ. చిన్ననాటి నుంచి దేవుని జ్ఞానంలో పెంచాలి పెంచాలి అంటుంటే ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు ఏం చేస్తున్నారండి? దేవుని వాక్యానికి పంపిస్తున్నారా? ఫ్రీ కంప్యూటర్ క్లాసెస్ అనండి పంపిస్తారు, గేమ్స్ అండి ఫ్రీగా నండి ఆడిస్తా ఉంటే చెప్పండి పంపిస్తారు, ఫ్రీ బైబిల్ క్లాసులు అండి పంపిస్తారా? పంపించకుండా పోతే ఇంకా పిల్లలు ఎలాగండి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అవుతారు? వాళ్ళు ఎప్పుడు పరలోకాన్ని స్వతంత్రించుకుంటారు? దేవుని కోసం ఏదైనా భూమి మీద మనం చేసి చనిపోవాలి. దావీదు గారిని కనుగొన్నందుకు తన తరము వారికి సేవ చేసి నిద్రించును. మనల్ని కనుగొన్నందుకు ఈ తరంలో మన శక్తి లోపము లేకుండా ప్రతి ఒక్కరికి క్రీస్తు రాజ సువార్తను ప్రకటించాలి. మన సహోదరులైన వారు బీదలుగా ఉన్నారా? వారికి సహాయం చేయాలి. ఇదే కదండి దేవుడు మనల్ని అడిగింది. అంతకుమించి దేవుడు ఏమైనా అడిగాడా? అడగలేదే. ఇలా చేస్తే మళ్ళీ మనకి ఏమిస్తానన్నాడు? గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే చాలు, నీకు ప్రతిఫలం పోగొట్టుకోవు, పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకుంటానని చెబుతున్నా మనం ఏం చేస్తున్నాం? మన కళ్ళ ముందు ఎంతో మంది దైవజనులు ఉన్నారు, ఎంతోమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు దేవుని కోసం చాలా ప్రయాస పడుతున్నారు. బైబిల్లో చాలా మంది ఉన్నారు, ఒకప్పుడు చరిత్రలో బ్రతికిన గొప్ప భక్తులు ఉన్నారు. మన కళ్ళ ముందు సజీవంగా కనబడుతున్న అనేక మంది దైవజనులు, భక్తులు ఉన్నారు. ఇంతమందిని మనం చూస్తున్నా మన వలన, మన బ్రతుకు వలన దేవునికి ఎటువంటి లాభం కలగలేదు అంటే మన ఈ భూమి మీద బ్రతికుండి కూడా దేవునికి వ్యర్థం. కాబట్టి ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా కన్న తండ్రి, మేము మిమ్మల్ని ప్రేమించకపోయినా మీరు మమ్మల్ని ప్రేమించి వెతకి కనుగొని మీ ప్రియకుమారుని మా కొరకు బలిగా ఇచ్చారు. ఈ భూమి మీద మేము బ్రతికినంత కాలం మీ ప్రియకుమారుని రాజ్య సువార్తలో పాలి భాగస్థులమై మా శక్తి లోపము లేకుండా నాయన మా పొరుగు వారిని ప్రేమించి ప్రతి ఒక్కరిని నీ చెంతకు చేర్చి మీ ఆశలు తీర్చేవారుగా మమ్మల్ని మలచమని, మీ కృప సర్వదా మాకు తోడుగా ఉంచమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.